సూపర్ స్టార్ హీరో కృష్ణ గారి వర్ధంతి సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ చేసి ఆయనకు నివాళి అర్పించారు. తెలుగు సినిమా పరిశ్రమకు నూతన పంతాలు చూపించి కోట్లాది మంది అభిమానాన్ని చూరగొన్న గొప్ప నటుడు పద్మభూషణ్ సూపర్ స్టార్ కృష్ణ గారు. ఎప్పుడూ కొత్తదనాన్ని అన్వేషించిన ప్రయోగశీలి ఆయన. తెలుగు సినిమా పరిశ్రమలో ఎంతోమందిని ఆదుకున్న గొప్ప మానవతావాది కృష్ణ గారి వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అని జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్లో కృష్ణ గారి గురించి ప్రతి పదము నిజమే కావచ్చు. ఎంతోమందిని ఆదుకున్న గొప్ప మానవతావాది. ఆయన గురించి ఆయన చెప్పుకోకపోవచ్చు, కానీ చాలామంది ఎంత గొప్ప మానవతావాదో ఎన్నో సందర్భాల్లో చెప్పారు. సినిమా నా జీవితం కావచ్చు, కానీ మంచి చేయడం నా బాధ్యత అని ఎన్నోసార్లు చెప్పినటువంటి కృష్ణ గారు సినిమాలో చాలామంది ఆర్టిస్టులను ఆదుకోవడమైనా, కొత్త వాళ్ళకు అవకాశాలు ఇవ్వడమైనా, ఆర్థికంగా చాలామందిని ఆదుకోవడమైనా, వాళ్ళ సొంత గ్రామం బుర్రెపాలెంకు చేసిన సేవల దగ్గర నుంచి మొదలుపెట్టిన ఏ విధంగా చూసినా మహేష్ బాబు గారు వాళ్ళ కుమారుడు చాలాసార్లు చెప్పే ఉంటారు, నాన్నను చాలామంది మోసం చేశారు, నాన్న చాలా నష్టపోయారు అన్న. కృష్ణ గారు మంచి చేశాను, ఆ మంచి చేసే క్రమంలో కొన్ని మోసాలు జరిగిపోయిన మోసపోయి ఉండొచ్చు, కానీ నేను మంచి జరిగి ఆ హ్యాపీనెస్ అయితే నాకు ఉంది అని చెప్పి అంటూ ఉండేవాళ్ళట. చాలా చాలా గొప్ప మానవతావాది, చాలా గొప్పగా సాయం చేసినటువంటి వ్యక్తి అని కృష్ణ గారే. దాదాపు తెలుగు సినిమా పరిశ్రమలో నాకు తెలిసి 350 సినిమాల్లో హీరోగా నటించిన వాళ్ళు మరొకరు ఉండకపోవచ్చేమో. ఎలాంటి రిస్కీ పాత్రలు పోషించాలైనా, అప్పుడు అధికారంలో ఉన్న అత్యంత బలవంతులు అనుకునే వాళ్ళకు కూడా ధైర్యంగా వాళ్ళకు వ్యతిరేకంగా సినిమాలు తీసి ధైర్యంగా కొన్ని విషయాలను జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేయడం మామూలు విషయం కాదు. ఒక రకంగా చెప్పాలి అంటే 1970-80 మధ్యలో ఇది మొత్తం ఒక కృష్ణ సినిమా పరంగా కృష్ణ దశాబ్దమేమో అది అని చాలామంది సినిమా వాళ్ళు అంటూ ఉంటారు. సో మొత్తం మీద అయితే కృష్ణ గారు ఒక సినిమా అగ్ర నటుడుగానే కాకుండా ఒక గొప్ప మానవతావాదిగా, సినిమా ఇండస్ట్రీలో ఎంతోమందికి అవకాశాలు, కొత్త వాళ్ళకు అవకాశాలు ఇచ్చిన వ్యక్తిగా, ఎంతోమంది సీనియర్ ఆర్టిస్టులు ఆపదలో ఉంటే వాళ్ళని ఆర్థికంగా ఆదుకున్న వ్యక్తిగా, ఎంతోమందికి సాయం చేసిన వ్యక్తిగా, సొంత ఊరికి ఎంతో మేలు చేసిన వ్యక్తిగా, మొత్తం మీద అన్ని విభాగాలను అఫ్కోర్స్ రాజకీయాల్లోకి వచ్చారు, మధ్యలో సరే వాటిని వదిలేసుకున్నారు. అన్ని విధాలుగా కూడా కృష్ణ గారు ఒక మహోన్నత మనిషి అనే చెప్పవచ్చేమో.